ప్రియమైన హిందూ బంధువులారా, ఈరోజు భద్రాచలములో ఉన్నటువంటి గాలి గోపురంపై ఉన్న సుదర్శన చక్రం గురించి తమరికి వివరించాలనే కోణంతో ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా భద్రాచలము నిర్మించడానికి ముఖ్య కారకులైనటువంటి కంచర్ల గోపన్న, అదే నేలకొండపల్లి మండలంలో నేలకొండపల్లి గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి నేలకొండపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవైలో జన్మించినటువంటి కంచర్ల గోపన్న అప్పటి గోల్కొండ నవాబు దగ్గర వాళ్ళ మామగారు పనిచేస్తున్నారు. మామగారు యొక్క రికమెండేషన్తో పాల్వంచ తహసీల్దారుగా అక్కడ నియమితులయ్యారు. ఆ క్రమంలోనే పోకల దమ్మక్క ద్వారా శ్రీరాముని విగ్రహాలు ఉన్నాయని తెలిసి అక్కడ భద్రాచలం నిర్మించాలనే కోణంతో రామదాసు ఏం చేశారంటే, అప్పుడు ఇప్పుడు అయితే మనం ఏ విధంగా గుడులు గోపురాలు కట్టాలని ఏ విధంగా ఊళ్ళో అందరూ కలిసి ఏకమై మనము చందాలు వేసుకొని కడతాము, అదే విధంగా చందా రూపేణ వసూలు చేయడం ఆ గుడి నిర్మాణానికి పూనుకున్నారు. ఆ నిర్మాణం చేసే క్రమంలోనే కొద్దిగా ఆర్థికంగా తక్కువ పడటం వల్ల గోల్కొండ నవాబు ఆధీనంలో పనిచేస్తున్నారు కాబట్టి మనము పన్నుల రూపేణా చేసిన కొంత ధనాన్ని ఆ యొక్క గుడి నిర్మాణంలో వాడటం జరిగింది. అందులో భాగంగానే మన భక్త రామదాసుని గోల్కొండలో బందీగా ఉంచడం జరిగింది. ఇది ఒక ఎత్తైతే అసలు గాలి గోపురం దాని విశిష్టత ఏ విధంగా అక్కడ వచ్చింది, అసలు గాలి గోపురాన్ని ఎవరు నిర్మించారు అనే విషయాన్ని అందరికీ తెలిసే విధంగా చేయాలనే ఈ యొక్క వీడియో భావన. వాస్తవంగా గుడి నిర్మితమైన తర్వాత మన భక్త రామదాసుని అంటే ఈ పన్నుల రూపేణా చేసినటువంటి కొంత ధనాన్ని ఆ యొక్క గుడి నిర్మాణంలో వాడారనే కోణంతోనే గోల్కొండలో బంధించడం జరిగింది. అప్పుడు ఏం జరిగింది, ఈ గుడి పై భాగం ఉన్నటువంటి గాలి గోపురం మీద మామూలు కలశాన్ని ఉంచడం జరిగింది. అది ఏ ఒక్క చిన్న గాలి దుమారం లేదా వర్షం కానీ ఏదైనా వచ్చినా కూడా అది కూలిపోవడం, గాలి గోపురం కింద పడిపోవడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ కొన్ని దురదృష్ట సంఘటనలు అంటే కొన్ని చెడు సంఘటనలు జరగడం వలన అది ఏదో అపకీర్తి అనేది అందరూ భావించడం జరిగింది. అరే ఇది ఏదో జరుగుతుంది అని చెప్పి ఇదే విషయాన్ని గోల్కొండ ఖానాలో అంటే అక్కడ ఉన్న బందీగా ఉన్నటువంటి భక్త రామదాసుకు చేర్చడం జరిగింది. ఇది విన్న భక్త రామదాసు అన్న పానీయాలు మాని భక్తితో పరవశించిపోయి కొన్ని గేయాలు కానీ కొన్ని పాటలు ఆయన అంతటా ఆయనే నన్ను బ్రోమని చెప్పవే సీతమ్మ తల్లి అని అట్లా రకరకాల పాటలు పాడుకుంటూ అసలు నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, భక్తితో నేను చేసిన తప్ప అని చెప్పి శ్రీరామచంద్రుణ్ణి ప్రశ్నల రూపంలో ఎవడబ్బా సొమ్మని కొడుకుతూ తిరిగేవు రామచంద్ర అని శ్రీరామచంద్రమూర్తిని కూడా ప్రశ్నించారు. అయినప్పటికీ భక్త రామదాసు దగ్గర ఉన్న భక్తిని మెచ్చి పరవశించి భక్త రామదాసుని జైలు నుంచి విడిపించారు. అయితే ఈ క్రమంలోనే భక్త రామదాసు భద్రాచలం వెళ్ళిన తర్వాత ఒకరోజు అంతా విచారించి రాత్రి పడుకున్నారు. రాత్రి పడుకున్న తర్వాత కలలో శ్రీరామచంద్రమూర్తి వచ్చి, నాయనా ఇవన్నీ జరగడానికి కారణం ఈ యొక్క భద్రాచలం గుడి పైన గాలి గోపురం ఉందే, ఈ గాలి గోపురం పైన ఉన్నటువంటి ఆ కలశం అది మంచిది కాదు, ఆ కలశాన్ని తీసివేసి ఈ సుదర్శన చక్రం పెట్టాలని చెప్పడం జరిగింది. అసలు సుదర్శన చక్రం అంటే తెలియదు, ఎక్కడ ఉందో తెలియదు పాపం. కానీ ఈ యొక్క భక్త రామదాసు అప్పటికే కలలో కూడా శ్రీరామచంద్రుణ్ణి ఇంతకుముందు ఏ విధంగా అడిగారు, నన్ను బ్రోవమని చెప్పమని ఒక పాట పాడిరు. ఎవడప్ప సొమ్మని కొడుకుతూ తిరిగేవని రామచంద్రాన్ని శ్రీరాముని నిలదీసిన రామదాసు మళ్ళీ కలలో కూడా అయ్యా మరి ఇది ఎక్కడ ఉంది, నాకు ఎట్లా దొరుకుతుందని చెప్తే అట్టి రహస్యాన్ని, అంటే సుదర్శన చక్రం ఎక్కడ ఉందో రహస్యాన్ని కలలో చెప్పి మాయమైపోయారు. మరుసటి రోజు ఉదయమే లేవటం, భక్త రామదాసు అందరినీ ఒక దాటి దగ్గర తీసుకురావడం, అందరినీ చెప్పి భద్రాచలం దగ్గర పరవళ్ళు తీస్తున్న గోదావరి నదిలో పోయి కలలో ఏ విధంగా రామచంద్రమూర్తి చెప్పారో అదే విధంగా ఆ నదిలో మునగటం, మునిగిన తర్వాత మళ్ళీ లేచేటప్పుడు ఆ యొక్క రెండు చెవులు అవి ఉన్న దాన్ని చేతిలో మంచిగా రావడం జరిగింది. అది తీసుకొచ్చి ఆ గాలి గోపురం మీద పెట్టారు. ఇప్పటికీ చూడండి, వీడియోలో కూడా చూపిస్తాను. నేను మొన్న సందర్శించినప్పుడు కూడా ఉన్నా కాబట్టి మిమ్మల్ని అందరినీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఆ యొక్క గాలి గోపురంపై ఉన్న ఈ యొక్క సుదర్శన చక్రం మళ్ళీ భక్త రామదాసు చేతుల మీదుగానే మన గోదావరి నదిలో నుండి బయటికి తీయటం, తీసిన ఆ యొక్క సుదర్శన చక్రాన్ని మళ్ళీ ఆ గోపురంపై నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటికీ ఆ యొక్క దేవాలయానికి ఎటువంటి అపకీర్తి కానీ, ఎటువంటి అపశకునం కానీ, ఎటువంటి దుష్పరిణామాలు కానీ జరగకుండా హ్యాపీగా అందరూ అక్కడ సందర్శిస్తున్న ప్రతి ఒక్క భక్తులు కూడా పరవశించిపోతున్నారు. వాస్తవంగా ఈ గాలి గోపురంపై ఉన్నటువంటి సుదర్శన చక్రం మానవ నిర్మితం కాదు. గాలి గోపురం దేవతా మూర్తుల చేత నిర్మితమైనది అని అందరూ భావించారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా వెలుస్తూ పైన పోయిన వాళ్ళు అంటే శ్రీ రామచంద్రమూర్తిని, లక్ష్మణ స్వామిని, సీతామహాదేవిని అందరి దర్శించుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ గాలి గోపురాన్ని చూసి హృదయపూర్వకంగా నమస్కరించి వస్తున్నారు. అటువంటి విశిష్టత కలిగిన గాలి గోపురం దేవత నిర్మితమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కూడా ఇక నుంచి భద్రాచలం గినిగా వెళ్ళినట్టయితే మీ యొక్క భక్తిలో భాగంగా తప్పకుండా గాలి గోపురాన్ని వీక్షించి నమస్కరించి మీరు కూడా కృపని, దేవతల కృపని, అందులో భాగంగా మన సీతారాముల వారి కృపని కూడా పొందాలని, సీతారాముల కృప మనతో పాటు మన బంధుమిత్రులతో పాటు అందరిపై ఉండాలని, దేవుని కృప వల్ల అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ POWER KOTESWARA RAO. జై శ్రీరామ్.